అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి ధరించండి మీడియా సోదరులందరికీ నమస్కారం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఇంతసేపు చాలాసేపు వెయిట్ చేశారు ఇప్పుడే మా అధినేత పవన్ కళ్యాణ్ గారితో నాతో సుదీర్ఘమైన భేటీ సార్తో వేయడం జరిగినది దాదాపు చాలా రోజుల తర్వాత నలభై నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారితో చర్చించాను తిరుపతిలో జరుగుతున్న పరిస్థితులు అలాగే ఆర్ఎస్ శ్రీనివాస్ గారి అభ్యర్థం మనం ఎలా గెలిపించాలని సార్ చెప్పారు ఏ కారణంతో ఇక్కడ సిటీ వాళ్ళు అన్నీ కూడా పవన్ కళ్యాణ్ సుదీర్ఘంగా అందరికీ మంచి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అలాగే నన్ను కూడా రాబోయే రెండు నెలల్లో నీ భవిష్యత్తు నేను చూసుకుంటా నీకు నేను భరోసా ఇస్తా ఉన్నత స్థాయికి తీసుకెళ్తా ఇప్పటిలాగే ఎప్పుడు కూడా నువ్వు వైసీపీ నేతల్ని నిద్రపోని కూడా రాత్రులు ఎన్నో గడిపించాలని చూసుకోవాలి రాబోయేది మన ప్రభుత్వమే చంద్రబాబు నాయు గారు అలాగే మోడీ గారు పవన్ కళ్యాణ్ గారి మూడు కూటమిలో మన ప్రభుత్వం రాబోతుంది ఖచ్చితంగా నీ కష్టం రెండు వేల పద్నాలుగు ముందు నుంచి పడుతున్న కష్టానికి తగిన గుర్తింపు ఉంటుంది నువ్వు ఎప్పటికీ నా ఇంట్లో మనిషి నా తమ్ముళ్ళోటివి నీకు నీ జీవితం నీ భరోసా నాది భరోసా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా సంతోషంగా వ్యక్తం చేసి ఇద్దరం చాలాసేపు కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం ఇంకొక పది నిమిషాలు ఆ వీడియో ఫొటోస్ కూడా రాగానే షేర్ చేస్తాను చాలా ధన్యవాదాలు మీడియాకి కూడా ఎందుకంటే గత ఇరవై ఐదు రోజులుగా నేను ఈ తిరుపతి ఇష్యూ మీద నేను సబ్ అభ్యర్థికి సహకరించకపోవడంపై కళ్యాణి ఆరాధిస్తారు అన్ని వివరాలు వివరించాను ఖచ్చితంగా రేపటి నుంచి అభ్యర్థి ప్రచారంలో నేను పాల్గొనన్నారు ప్రచారంలో పాల్గొంటున్నాను అభ్యర్థి విజయానికి గిఫ్ట్గా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చాను పవన్ కళ్యాణ్ గారికి అన్ని డేటా ఉంది తిరుపతిలో ఏం జరుగుతుందో ప్రతి డేటా ఆయన చేతిలో ఉంది తిరుపతిలో ఎలా ఉంది పార్టీ పరిస్థితి తిరుపతిలో అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంది ప్రతి ఒక మనిషి అప్డేట్ పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది కాబట్టి మేము చెప్పాల్సిన అవసరం లేదానికి ప్రతి విషయం ఆయనే చెప్పాడు అన్నీ మాకునే ఎక్కువ అని బాధ తెలిసింది కాబట్టి ఒకటి ఆయన చెప్పినట్టు మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు హామీ మాకంతా ఇచ్చారు కాబట్టి మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి మనుషులుగా ఎప్పటిలాగే కలిసి పని పనిచేస్తాం రేపటి నుంచి ఆర్ఏ శ్రీనివాస్ గారి ప్రచారంలో నేను పాల్గొంటున్నాను అదేవిధంగా మా అందరి భవిష్యత్తు కూడా పవన్ కళ్యాణ్ గారు నేను భరోసా నేనున్నాను అని భుజం తట్టి నన్ను పంపించారు చాలా ఆనందకరం నలభై నిమిషాల మన సుదీర్ఘమైన చర్చ జరిగింది మీ అందరూ కూడా చాలా ధన్యవాదాలు జై హింద్ జై జనసేన